Taj Mahal వెళ్ళానండి, చూశాను, బాగుంది. మా ఫ్రెండ్ వచ్చిన పికప్ చేసుకోవడం కోసం వెయిట్ చేస్తానండి. That happened by the side of taxi stand. నా ముందు ఒక ఇండియన్ కపుల్ వచ్చారండి. ఏదో ఒక డెస్టినేషన్ అడిగారు, 1000 రూపాయలు అడిగారు. ఎక్కేసి వాళ్ళ వెనకాల అమెరికన్ కపుల్ వచ్చారండి. వాళ్ళకి 5000 చెప్పారు. వాళ్ళకి ఎంతమంది హిందీ వచ్చండి. వచ్చి రాని హిందీలో ట్రై టు ఆర్గ్యూ దమ్. వాళ్ళకి 1000 ఏంటి, మాకు 5000 అంటే అని చెప్పని మొత్తం అందరూ ఒకటే మాట చెప్పారు, 5000, 5000, 5000. Knowing pretty well that are being duped తీసుకెళ్లారండి. నా మనసు బాధేస్తుంది, ఏమయ్యా ఇదేంటయ్యా వాళ్ళకి 1000 5000 తీసుకుంటారండి అంటే మీరు ఎవరైనా అడగడానికి అన్నారండి. నేను రాజ్యసభ ఎంపీ అన్నారండి. కొత్తగా ఏంటండి మీ గవర్నమెంట్ దోచుకోవట్లేదా, మేము ఎందుకు తీసుకోకూడదు అన్నారు.
ఆ! ఓహ్! ఆహా!
Then I realize it's 50 rupees for Indians and 1050 for foreigners.
అది అయిపోయింది. Foreigners.
What's the logic in it?
True.
And the motto of our tourism department అతిథి దేవో భవ.
హ్మ్.
Is this how you tourist? నేను ప్రశ్నలు వేశాను టూరిజం డిపార్ట్మెంట్లో. I got two answers, two types of answers. ఒకటి, ఇది చాలా మంది విదేశ చాలా మంది కూడా చేస్తున్నారని మనతో చేయకూడదు. చాలా మంది తప్పు చేసి మనం కూడా తప్పు చేయొచ్చా? We should torch bearers of the world. ఎవడో మనదైతే వేలు చూపించి మనం ఉండకూడదండి. మన ప్రపంచానికి ఆదర్శంగా ఉండాలండి. ఇంకొక ఆర్గ్యుమెంట్ చెప్పారండి, foreigners are loaded with dollars అండి. తిట్టాలనిపించింది మరి. అథవా పక్కన భూటాను, నేపాలు, బంగ్లాదేశ్, బర్మా వాళ్ళు కూడా ఫారినర్సే కదా అసలు.
మరి
Are they loaded with dollars? మనకన్నా ఇంకా పూర్ కంట్రీస్ అయ్యాయి.
అవును.
సో అక్కడి నుంచి అసలు టూరిస్ట్ మీద అసలు ఏం ఫేస్ చేస్తారని చెప్పని ఎన్ఆర్ఐల్ని కొంతమంది అడిగితే నాకు తెలిసింది ఏంటంటేనండి, unfortunately we're habituated for cheating Indians అండి. We are habituated for cheating, అలవాటు పడిపోయామండి.
అలవాటు పడిపోయారు. హ్మ్.
అది తప్పుగా కూడా అనుకోవట్లేదండి.
హ్మ్.
Just what they feel bad about it. కోట్ల కోట్ల మంది ఇండియన్స్ ఏమైనా ఎడ్యుకేట్ చేయాలండి ఓవర్ నైట్ అండి. బట్ ఎవరైతే వాళ్ళతో ఫ్రీక్వెంట్ ఇంటరాక్ట్ అవుతారో వాళ్ళ మైండ్ సెట్ మార్చగలిగారు. ఎవరు ఫ్రీక్వెంట్ ఇంటరాక్ట్ అవుతారు? ఆటో వాళ్ళ, ట్యాక్సీ వాళ్ళ, tourist guides, tour operators, వాళ్ళ దిగే హోటల్లో staff, restaurant staff, curio shops, వీళ్ళు ఎక్కువ మంది ఉంటారు. So let the tourist department create an app saying put question, do you want be tourist friendly? Taxi వాడిని ఏం చేయాలండి నేను? ఏమి చేయొద్దయ్యా, నువ్వు బయట వాళ్ళకి ఏం పుచ్చుకుంటే అదే వాళ్ళ దగ్గర పుచ్చుకో, with smile, with courtesy. ఆ తర్వాత వచ్చిన వాళ్ళండి, they want experience our country అండి. And everybody is not loaded with dollars అండి. మామూలుగా మిడిల్ బడ్జెట్లో వచ్చే వాళ్ళు కూడా ఉంటారండి. సో వాళ్ళకి ప్రతి ప్రదేశంలో కూడా do you want host tourist అని చెప్పి అడిగి ఒక జనరల్ కాల్ ఇచ్చి ఎవరైతే ముందు వస్తూ ఉంటారో ఎన్ఆర్ఎస్ రిక్వెస్ట్ చేస్తే నేను సోషల్ సర్వీస్ చేస్తారండి. ఎన్ఆర్ఎస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అంటే అక్కడ ఉండి వచ్చిన వాళ్ళండి, వాళ్ళకి ఏం నచ్చుద్ది ఏమి నచ్చదు, ఎలాంటి నచ్చుది అని చెప్పని వాళ్ళు ఎడ్యుకేట్ చేసి, ఇప్పుడు వాళ్ళ తాలూకు మొదలు ఇల్లంతా ఫోటోలు తీసి, హోస్టల్ తాలూకు ఫోటోలు తీసి, వాళ్ళు ఏమైనా వంటకాలు స్పెషల్ వంటకాలు దాని తాలూకు ఫోటోలు తీసి, దాని తాలూకు మెనూ రాసి ఇది కూడా యాప్లో పెట్టారనుకోండి, this how much is going to cost you. So rural income పెరుగుద్దండి దానివల్ల. అంటే వాళ్ళు కూడా వచ్చే వాళ్ళు కూడా ఎక్కడ 5 స్టార్లు ఉండాలి ప్రతి వాళ్ళు అనుకోరండి. They want to taste our cuisine, మన తాలూకు కల్చర్ చూడాలనుకుంటారండి. టూరిజం అంటే not going and seeing and experience is the most important. That where you get the more money.
perfect. అనుభూతే.
వాళ్ళ తాలూకు స్టే పెంచాలి మనం అండి. This how you can stay. మనం ఎక్కువ మనం టైం మనం చేయగలుగుతామండి.
హ్మ్. అవును.